నమస్తే, welcome to Frontline Factor with Monica. ఇజ్రాయెల్కు US warning ఇచ్చింది. ట్రంప్ వైఖరి మీద అనుమానాలు కూడా ఉన్నాయి. ఆ డీటెయిల్స్ పూర్తిగా చూస్తే, ఎప్పుడైతే అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి అంతర్జాతీయ రాజకీయాల్లో ఒక దుమారం మొదలైపోయింది. ఎవరు ఎవరికి మిత్రులు, ఎవరు ఎవరికి శత్రువులు, ఈ విషయంలో చాలా కన్ఫ్యూజన్ మొదలైపోయింది. నిజానికి ఈ కన్ఫ్యూజన్ను క్రియేట్ చేస్తోంది ట్రంపే అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆయన లేటెస్ట్గా ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుకు వార్నింగ్ కూడా ఇచ్చారు. అది కూడా ఎలా ఓపెన్గా. నిజానికి ఇలాంటి చర్యను అస్సలు ఊహించలేం, కానీ అదే జరిగింది. Qatar లో ఇజ్రాయెల్ చేసిన ఎయిర్ స్ట్రైక్కు సంబంధించి ఈ వార్నింగ్ ఇచ్చారు ట్రంప్. అయితే తమ మిత్రదేశమైన Qatar పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని, అంతేకాకుండా ఇజ్రాయెల్ చేసిన దాడులు విఫలమయ్యాయి, కానీ 6 ప్రాణాలు మాత్రం పోయాయి అని ట్రంప్ అంటున్నారు. అంతేకాదు, ఇకపై ఇలా చేస్తే బాగుండదు అంటూ జాగ్రత్తగా ఉండాలి అంటూ ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ఇక హమాస్ విషయంలో ఏ చర్యలు తీసుకున్నా పర్వాలేదు, కానీ తమ మిత్రదేశమైన Qatar విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి అంటూ ట్రంప్ ఒక హెచ్చరిక జారీ చేశారు. మరి నిజానికి ఈ మాటలు నమ్మొచ్చా? నిజంగా ఇజ్రాయెల్కు వార్నింగ్ ఇచ్చారా, లేకపోతే Qatar ను శాంతింపజేయడానికి పై పై మాటలు మాట్లాడుతున్నారా? ఈ ప్రశ్నలే ఇప్పుడు తెర మీదకు వచ్చాయి. ఎందుకు అంటే Qatar లో ఇజ్రాయెల్ చేసే దాడుల గురించి అమెరికాకు ముందుగానే సమాచారం ఉంది అనే ఆరోపణలు ఉన్నాయి కాబట్టి. అంతేకాదు, దోహాలో ఇజ్రాయెల్ ఎక్కడైతే దాడి చేసిందో అక్కడికి సమీపంలోనే American army central command headquarters ఉన్నాయి. ఇజ్రాయెల్ ఫైటర్ జెట్ రాకను అమెరికా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు గుర్తించలేదా? అంతేకాదు, ఇజ్రాయెల్ నుంచి 2000 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తూ వచ్చాయి ఈ ఇజ్రాయెల్ ఫైటర్ జెట్స్. మరి ఆ సమయంలో అయినా గుర్తించలేకపోయారా? ఈ ప్రశ్నలకు మాత్రం సమాధానం ఇవ్వడం లేదు అమెరికా. తమకు దాడి జరిగిన తర్వాతే తెలిసింది అంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ వస్తోంది. అయితే ఇక్కడ మరొక గమ్మత్తైన విషయం ఉంది. అదేంటి అంటే, Qatar కు సొంతంగా ఎయిర్ ఫోర్స్ ఉంది. ఇజ్రాయెల్ దాడుల తర్వాత కూడా Qatar ఎయిర్ బేస్ల నుంచి, అదే Qatar ఎయిర్ బేస్ల దగ్గర నుంచి ఒక్క ఫైటర్ జెట్ గాల్లోకి ఎగరనే లేదు. అంటే Qatar కూడా హమాస్ మీద దాడి జరిగినా పర్లేదులే అనుకుందా?
ఈ అనుమానాలు కూడా ప్రస్తుతం ఉన్నాయి. వాస్తవానికి అమెరికాకు ఇజ్రాయెల్ ఎంత ముఖ్యమో Qatar కూడా అంతే ముఖ్యం. ఖతార్తో జగడానికి దిగితే అది అసలుకే మోసం అనే విషయం అమెరికాకు బాగా తెలుసు. అందుకే ఇజ్రాయెల్ మీద కావాలనే కోపాన్ని నటిస్తూ ఖతార్ను మద్దతుగా ఉన్నట్టు నటిస్తుంది అమెరికా అనే చర్చ కూడా ఇప్పుడు జరుగుతుంది. అంతేనా, ట్రంప్ మాటలు చేతలు చాలా డిఫరెంట్గా ఉంటాయి అనే విషయం ప్రపంచం ఎప్పుడూ గుర్తించింది, ప్రతి ఒక్కరికి ఆ విషయం తెలుసు. మరేంటి ఈ విషయాలన్నీ గమనిస్తే మీకేమనిపిస్తోంది? రాబోయే రోజుల్లో ఏం జరగబోతోంది చూద్దాం. Thanks for watching.